అంటే లోకేష్ గారు రేపు పద్నాలుగో తారీఖు సదస్సులో తుఫాన్ లాగా రాబోతుంది పెట్టుబడి, రెండు వేల పంతొమ్మిదిలో పెట్టుబడులు పెట్టేదో ఒకటి ఆగింది అని గొప్పగా చెప్పారు. ఏంటవి? అమర్ రాజాను అంతే, అమర్ రాజా అవుతుంది. ఇంకా లేదంటే నవయుగ, ఇంకా లేదంటే గ్రీన్ కోల్. ఇవి కాకపోతే ఇంక కొత్త కంపెనీలు మనకి ఎక్కడి నుంచి వస్తాయండి? మనకి దుబాయ్లో ఒక కంపెనీ ఉండేది, వాళ్ళు వచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు పెట్టుబడులు. వాళ్ళు కాస్తానే దివాలా తీశారు. వాళ్ళు కానీ రాబోతున్నారా? నేనైతే అంత దూరం ఆలోచించను. ఖచ్చితంగా వీళ్ళు మనోళ్లే, మనోళ్లే అవుతారు. అంటే అప్పట్లో కక్ష సాధించారు, ఇప్పుడు మాత్రం మేము సుఖంగా చూసుకుంటాం. Ease of doing, speed of doing, ఇంకా మాట్లాడితే గ్రేట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పడానికి ఈ యొక్క అవకాశాన్ని వీళ్ళు వాడుకోవటానికి లోకేష్ గారు ఇప్పుడు ఇలా ట్విస్ట్ చేశారు ట్విట్టర్లో అనేది నాకు అర్థమవుతుంది. మరి అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమవుతుందో లేదో కానీ విషయం ఏంటంటే పెట్టుబడులకి స్వర్గధామం ఆంధ్రప్రదేశ్, ఆ సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు. వెరీ గుడ్, ఫైన్, ఏదో ఒకటి. అయితే నిజంగా వాళ్ళు అప్పుడు ఎందుకు ఆపారు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అనేది కూడా వాళ్ళ చేత చెప్పిస్తే అప్పటి ప్రభుత్వం మీద ఇంకా కసి పెరుగుద్ది, ఇప్పటి ప్రభుత్వం మీద ఆ ప్రేమ, గౌరవం, అభిమానం ఇలాంటి పాజిటివ్ అంశాలన్నీ పెరుగుతాయి. లేదనుకోండి జస్ట్ ఇది ఒక రాజకీయపరమైనటువంటి ఒక పరిణామంగా చూస్తారు. అదనమాట విషయం.